వర్సెస్ దుద్దిల్ల శ్రీధర్ బాబు వర్గానికి ఇచ్చుకున్నారన్న అలక, తనకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తికి ఇచ్చారన్న ఆగ్రహం. దీపాదాస్, వేం నరేందర్కు పొన్నం ఫిర్యాదు. రాష్ట్రంలోని పలు కార్పొరేషన్లకు ప్రభుత్వ ఇటీవల చైర్మన్ చైర్మన్ను నియమించింది. ఎలక్షన్ షెడ్యూల్ను విడుదలైన రోజు సాయంత్రం ముప్పై ఏడు మంది పదవులు ఇచ్చినట్టు ప్రకటించింది. అయితే ఈ పదవుల అంశం కరీంనగరం జిల్లా మంత్రుల మధ్య చిచ్చు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి జిల్లా నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు మంత్రులుగా ఉన్నారు. పదవులు ఇచ్చేటప్పుడు తనను సంప్రదించలేదని పొన్నం ప్రభాకర్ గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. అన్నీ తన వాళ్ళకే ఇచ్చుకుంటే నా వాళ్ళ పరిస్థితి ఏంటి అని మండిపడ్డారని సమాచారం. దీనిపై రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా దీపాదాస్ మున్షి, సీఎం సలహాదారుడు వేం నరేందర్తో తన గోడ వెలబోసుకున్నట్టుగా పార్టీ వర్గాల చర్చ సాగుతుంది. క్యాబినెట్ సర్కార్లు నన్ను పట్టించుకోవడం లేదు, ఆయన మాట చెల్లుబాటు అవుతుంది అంటూ సన్నిహితుల తీవ్ర అసహనం వ్యక్తం చేశారని అంటున్నారు. శాతవా శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా నేరెళ్ల శారదను ప్రభుత్వం నియమించింది. వీరిద్దరు కూడా శ్రీధర్ బాబు కోటరీ నాయకులు కావడం పొన్నం అలక అంటూ కూడా ఆల్రెడీ ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ మంత్రివర్యులైన, ఇక్కడనేమో మరోవైపు మరోవైపు ఏమో ఇక్కడ పొన్నం ప్రభాకర్ అన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీ మంత్రి, ఆయన కూడా పూర్తిగా ఇక్కడ దుద్దిల్ల శ్రీధర్ బాబుకు సంబంధించి కరీంనగరం సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధిస్తే ఈ ఇద్దరు అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు మంత్రివర్యులు ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది కాంగ్రెస్లో అంటే మరోసారి అగ్గి రాజేసుకుంటా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకు వాళ్ళకు గొడవలు అవుతా ఉన్నాయని క్లియర్ అర్థమవుతా ఉన్నది. ఇక్కడ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఇద్దరికి ఇవ్వడం, ఇక్కడ వాళ్ళిద్దరు కూడా శ్రీధర్ బాబు దగ్గరికి సంబంధించినటువంటి వ్యక్తులుగా పేరున్నటువంటి నేతలు కావడంతో పొన్నం ప్రభాకర్ ఫీల్ అవుతా ఉన్నారు. అదొకటి, పొన్నమన్న నన్ను సంప్రదించలేదు అని అంటున్నావు కదా, నిన్ను సంప్రదించి ఒక మంత్రి అయి ఉండి నీకే సంప్రదించకపోతే ఇక్కడ నిరుపేదలైనటువంటి రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎందుకని వాళ్ళ దగ్గరికి మీరు సంప్రదించలేకపోతాను, ఎందుకని వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇప్పుడు ఒక కమిషన్ ముప్పై ఏడు కమిషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి దాన్ని మిమ్మల్ని అడగలేదని మీరు బాధపడతా ఉన్నారు కదా. మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఆటో డ్రైవర్లు చనిపోతా ఉన్నారు. ఆటో డ్రైవర్ల మీద కూడా ఆత్మహత్యల మీద కూడా వెటకారంగా మాట్లాడినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. పంట నష్టపోయిన వారికి పరిహారం ఇస్తారు, ఎప్పుడు ఇస్తారండి? ఎప్పుడు ఇస్తారు? ఎంపీ టికెట్లు ఇట్లా నిలబడేటోళ్ళు నిలబడుతూనే ఉంటారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు. ఆల్రెడీ గేట్లు ఓపెన్ చేసినామని చెప్పారు కదా మీరు. గేట్లు ఓపెన్ చేస్తే టంగు మంది దుంకుతారు, వెనక్కి వస్తారు. ఇక టంగు మంది దుంకినాక ఏమైనా జరగరాని జరిగింది అనుకో, ఇట్లా ముందలకే పోయినోడు ఇట్లా వెనకకే దుంకుతాడు. అది పర్మనెంట్ ఉండేటోళ్ళు కాదు వాళ్ళు. ఇట్లా వచ్చారుగా జిప్పు మన వస్తారు, పారాషూట్ వేసుకుంటారు, దిగుతారు, కొట్టిరు, ఈరోజు మాట్లాడతారు. ఎంపీ క్యాండిడేట్ల కోసం చూస్తూ ఉన్నారు కానీ ఇరవై వేల పైన ఎకరాలు పంట నష్ట పంట నష్టపోయినటువంటి రైతులను ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు మాట్లాడటం లేదు దాని గురించి.
తెలంగాణ రాష్ట్రంలో పంట నష్టపోయిన రైతులకు పరిహారం ఇస్తామని చెప్పి మా తూతు మాటలు మాట్లాడడం కానీ అలా రైతు బంధే చక్కగా చేయలేకపోతే పంట నష్ట పరిహారం ఏడిస్తారని చెప్పి కూడా రైతులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో దెబ్బ పడుతుంది అంటే మామూలు దెబ్బ పడదు కాంగ్రెస్ పార్టీకి. చూడండి, రైతులు తలుచుకుంటే, యువత తలుచుకుంటే ఏమైనా జరుగుతుంది. కాంగ్రెస్ పాలన ప్రజలు.